Hi, hello, welcome to ABP Desam. BRS MLC kavithaku bail రావడంపై రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీలు పరస్పరం రాజకీయ విమర్శలను పరస్పరం ఎక్కుపెట్టాయి. kavithaku బెయిల్ రావడం వెనుక కారణం బీజేపీ అని రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు విమర్శిస్తుంటే, kavithaku బెయిల్ రావడానికి కాంగ్రెస్ పార్టీయే సహాయం చేసిందని కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నేతలు ఎదురుదాడికి దిగుతున్నారు. అయితే ఈ రాజకీయ విమర్శల దాడుల వెనుక కారణాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శలు ఏంటంటే, ఒకసారి మనం పరిశీలిస్తే గత ఎన్నికల ముందు నుండి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బీజేపీకి బీఆర్ఎస్కు మధ్య లోపాయకారి ఒప్పందాలు ఉన్నాయని చెప్పి విస్తృతంగా ప్రచారం చేస్తూ వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో అయితే కాంగ్రెస్ నేతల ఇళ్లపై IT కానీ ఈడీ కానీ దాడులు చేసిందంటే దానికి కారణం బీఆర్ఎస్ అండ్ బీజేపీల సంయుక్త దాడులుగా కాంగ్రెస్ పార్టీ అభివర్ణించింది. ఆ టైంలో బీఆర్ఎస్కు మళ్ళీ అధికారం కట్టబెట్టేందుకే బండి సంజయ్ను, దూకుడుగా వెళ్తున్న బండి సంజయ్ను అధ్యక్ష పదవి నుండి బీజేపీ అధినాయకత్వం తప్పించింది. అందుకు ఇది బీఆర్ఎస్కు మేలు చేసే విధంగా ఉందని చెప్పి అప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ నేతలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా kavitha అప్పటి వరకు అరెస్ట్ కాలేదంటే కారణం కూడా బీజేపీ అని చెప్పి కాంగ్రెస్ నేతలు విస్తృతంగా ప్రచారం చేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం, కాంగ్రెస్లో అధికారంలోకి రావడం జరిగింది. ఆ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో కూడా kavitha arrest కాకపోవడానికి బీజేపీతో ఉన్న బంధమైనటువంటి ప్రచారాన్ని ఆ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా కాంగ్రెస్ నేతలు విస్తృతంగా ప్రచారం చేశారు. అయితే kavitha arrest కావడం, ఆ తర్వాత పరిణామాలన్నీ మనకు తెలిసిందే. అయితే గత కొద్ది రోజులుగా అంటే kavithaku బెయిల్ రాకముందు నుంచి కూడా త్వరలోనే బెయిల్ వస్తుంది, ఈ మేరకు బీజేపీతో చీకటి ఒప్పందం కుదిరిందని చెప్పి కాంగ్రెస్ నేతలు విస్తృతంగా ప్రచారం చేశారు. అంతేకాదు, కేటీఆర్, హరీష్ రావులు ఢిల్లీలో మకాం వేసినప్పుడు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అయిపోతుంది, దానికి చర్చలు జరుగుతున్నాయని కూడా కాంగ్రెస్ నేతలు చెప్పడం జరిగింది. ఇదంతా మనకు తెలిసింది. అయితే ఆ యొక్క వార్తలను కాంగ్రెస్ చేస్తున్న ప్రచారాన్ని అటు హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్ ఇద్దరు కూడా ఖండించారు. తాజాగా ఇప్పుడు బెయిల్ వచ్చిన తర్వాత ఏం చెప్తున్నారంటే, కాంగ్రెస్ మొదలుపెట్టిన ప్రచారం ఏంటంటే 16 నెలలు జైల్లో ఉన్న మనీష్ సిసోడియాకు, జైల్లో ఉన్న కేజ్రీవాల్కు రానటువంటి బెయిల్ kavithaku ఎలా వచ్చింది? ఇది సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి అన్నటువంటి మాట. బీజేపీతో మైత్రి బంధం కుదిరింది అన్న వార్తలకు ఇది తార్కాణం కాదని చెప్పి ఆయన ప్రశ్నించారు. అంతేకాకుండా ఎంపీ ఎన్నికల్లో బీజేపీ సీట్లు పెరగడానికి బీఆర్ఎస్ తనకు తానుగా త్యాగం చేసినందుకే బీజేపీ kavitha బయటకు రావడానికి సహాయం చేసింది, అసలు kavitha బెయిల్ రావడానికి కారణం ఇదే అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి సూత్రీకరించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ మాటలు చెప్పాలంటే kavithaku బెయిల్ రావడం అనేది బీఆర్ఎస్ కాంగ్రెస్ల సంయుక్త విజయం అని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో అదేవిధంగా అభివర్ణించారు. kavitha కేసును వాదించిన అడ్వకేట్ను రాజ్యసభకు పంపుతామనే ఒప్పందం వల్లే kavithaకు బెయిల్ వచ్చింది, ఏకగ్రీవంగా ఆయన రాజ్యసభకు పంపారని కూడా ఆరోపణ కూడా ఆయన చేశారు. ఇలా కాంగ్రెస్, బీజేపీలు బీఆర్ఎస్ పార్టీ mlc kavitha బెయిల్పై పరస్పర రాజకీయ యుద్ధానికి దిగడం తెలంగాణలో ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ హీట్ని పెంచింది. అయితే అదంతా ఎందుకు జరుగుతుందో చూద్దాం. బీఆర్ఎస్ భుజంపై తుపాకీ పెట్టి కాల్చుకుంటున్నారా ఇరువురు అనేది. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కీలక రాజకీయ పార్టీలుగా ఉన్నవి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు. అయితే ఎన్నికల ముందు బీఆర్ఎస్ను దెబ్బ కొట్టే రీతిలో రెండు పార్టీలు కూడా పనిచేస్తాయి. సైద్ధాంతికంగా ఈ బీజేపీ కాంగ్రెస్ కలవకపోయినా ఒకే లక్ష్యంతో బీఆర్ఎస్ను గద్దెదించాలనే లక్ష్యంతో పనిచేస్తాయి. బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో అటు బీజేపీ ఇటు కాంగ్రెస్లు బీఆర్ఎస్ భుజం మీద తుపాకీ పెట్టి ఒకరినొకరు దెబ్బ కొట్టుకునే రాజకీయాలకు తెరతీశారని మనం చెప్పాలి. ఇందుకు kavitha bail అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకొని రాజకీయ లబ్ధి పొందే రీతిలో వారు ప్రస్తుతం ఈ వ్యూహాలను అమలు చేస్తున్నారు. రాజకీయాల్లో ఓట్లు, సీట్లే ఆ పార్టీ బలాబలాలను నిర్దేశిస్తాయి. కాబట్టి ఈ వ్యూహాత్మక పోరాటంలో ఏ పార్టీకి రాజకీయ లబ్ధి చేకూరుతుందో తెలియాలంటే, అంటే ఈ జరుగుతున్నటువంటి ఈ ఆరోపణలు, ప్రత్యారోపణల మీద వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల వరకు మనం మాత్రం వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఈ ఆరోపణలన్నీ కూడా ఓట్ల రాజకీయం కోసమని మనం చెప్పుకోవాలి. ఇక బీఆర్ఎస్ను ఖతం చేసేందుకే ఈ స్ట్రాటజీ అని అంటే కూడా kavitha bail విషయంలో రెండు పార్టీలు పరస్పర రాజకీయ విమర్శలు చేసుకుంటున్నా మధ్యలో బీఆర్ఎస్ను రాజకీయంగా డ్యామేజ్ చేసే విషయంలో మాత్రం రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని మాత్రం చెప్పాలి. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ను తిరిగి పుంజుకోకుండా ఉండేలా వ్యూహాత్మకంగా దెబ్బతీసేందుకు బీజేపీతో వీరికి ఫ్రెండ్షిప్ ఉంది అన్నటువంటి విమర్శలు చేస్తున్నారంటూ మనకు అర్థమవుతుంది. ఇది ఎంతవరకు నిజము ఈ ఫ్రెండ్షిప్ అనేది కాలమే సమాధానం చెప్తుంది. అయితే ఈ ప్రచారం ద్వారా బీజేపీ వ్యతిరేక శక్తులన్నీ, అదేవిధంగా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ఓటు బ్యాంక్ అన్నీ బీఆర్ఎస్ వైపు అయితే ఉన్నాయో అవన్నీ తమతో కలిసి వచ్చేలా చేయాలనేది మాత్రం ఇది ఒక కాంగ్రెస్ స్ట్రాటజీగా మనం చెప్పొచ్చు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ ఉనికి లేకుండా చేస్తే ఆ పార్టీ మరింత బలహీనపడి కనుమరుగవుతుందన్నది కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నేతల ఆలోచనగా మనం చెప్పుకోవచ్చు. 5 ఏళ్ల పాటు అధికారంలో లేకుండా ఒక పార్టీని నడపడం సాధ్యమయ్యే పని కాదు. ఈ విషయంలో కేసీఆర్ను దెబ్బ కొడితే ఆ పార్టీ పునాదులు కదులుతాయనే వ్యూహంతో రేవంత్ రెడ్డి ఈ తరహా ప్రచారాన్ని కొనసాగిస్తున్నట్లు కూడా మనకు అర్థమవుతుంది. ఇక బీజేపీ వైపు నుండి చూస్తే ఎప్పటి నుండో దక్షిణాదిన పార్టీని బలోపేతం చేయాలన్నటువంటి లక్ష్యంతో కమలం నేతలు చాలా ప్రయాసపడుతున్నారు. తెలంగాణలో ఇప్పుడు ఉన్న రాజకీయ వాతావరణం వారికి మంచి అనుకూలంగా ఉన్నట్లు మనకు వాళ్ళ యొక్క భావనలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది, ప్రతిపక్ష పార్టీ బలహీనంగా ఉంది కాబట్టి వారికి స్పేస్ ఉంది. అసెంబ్లీ ఎంపీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు కూడా బీజేపీలో మరింత ఆశలు రేపాయనడంలో ఎలాంటి సందేహం లేదు. బీఆర్ఎస్కు మద్దతిచ్చే వర్గాలను తమ వైపుకు తిప్పుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించడం ద్వారా అటు కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను దెబ్బ కొట్టే ఒక చక్కటి అవకాశం. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పీఠం ఎక్కేందుకు ఒక రోడ్ మ్యాప్ ఉంటుందన్నటువంటి ఆలోచనలో బీజేపీ వర్గాలు కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ కారణంతో బీఆర్ఎస్ను ఎంత బలహీనం చేస్తే ఆ స్థానంలో కమలం పార్టీతో భర్తీ చేద్దామన్న వ్యూహం ఈ బీజేపీ వాళ్ళది. అయితే బీఆర్ఎస్ వ్యూహాలేంటో కూడా మనం పరిశీలిద్దాం. కాంగ్రెస్, బీజేపీ పార్టీల వ్యూహాలు తెలిసిన 10 ఏళ్ల పాటు ఒంటి చేత్తో తెలంగాణ రాజకీయాలను శాసించిన బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్కు ఇప్పుడు మౌనంగా ఉండడం తప్ప ఇప్పటికిప్పుడే చేసేదేం లేని పరిస్థితి తెలంగాణలో ఉంది. తన కుమార్తెకు అయినటువంటి కవితకు బెయిల్ రావడం వ్యక్తిగతంగాను రాజకీయంగాను కేసీఆర్కు కొంత ఊరటనిచ్చే విషయం. పార్టీ పరంగా చూస్తే వచ్చే ఎన్నికల నాటి వరకు తన పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకోవడం తన ముందున్నటువంటి అతిపెద్ద టాస్క్. ప్రస్తుతం తనతో పాటు ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి కేసీఆర్ ఏం చేస్తారన్నది మాత్రం మనం వేచి చూడాల్సిందే. ఇప్పటికి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపైన టెక్నికల్గా అంటే వాళ్ళ అనర్హత పడేలా న్యాయస్థానాల ద్వారా వారు పిటిషన్స్ వేస్తున్నారు. వాటి ఆ న్యాయస్థానాల ద్వారా అవి గెలుస్తారా లేదా, ఏం జరుగుతుందో మాత్రం వేచి చూడాలి. ఇక మరో పెద్ద టాస్క్ ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఎలా ఉండనుంది, ఇందుకోసం కేసీఆర్ ఏం చేస్తారు అన్నది ఇంకో ప్రశ్నగా చెప్పుకోవచ్చు. పార్టీ పటిష్టతకు పార్టీ కమిటీల నిర్మాణం కావచ్చు, పార్టీ బాధ్యతల పంపిణీ వంటి అంశాలు కూడా బీఆర్ఎస్లో ప్రధానమైనవి. ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు పార్టీని అంటుపట్టుకున్న వారికి ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తారు అన్నది కూడా కేసీఆర్ ముందున్నటువంటి సమస్య. వచ్చే ఎన్నికల నాటికి పార్టీ బలోపేతం అయ్యేలా ఎలాంటి రోడ్ మ్యాప్ తయారు చేస్తారు, అదేవిధంగా అటు బీజేపీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీల వ్యూహాలను ఎదుర్కొని రాష్ట్రంలో మరో దఫా చక్రం తిప్పుతారా లేదా అన్నది కూడా బీఆర్ఎస్ చీఫ్కు ముందున్నటువంటి సవాళ్ళే అని చెప్పాలి. అన్నీ చక్కగా కుదిరినప్పుడు ఏ సమస్య అయినా సులువుగానే పరిష్కారం అవుతుంది. రాజకీయ వాతావరణం తమకు అనుకూలంగా ఉంటే ఎవరైనా ఏమైనా చేస్తారు, కానీ అనుకూలంగా లేనప్పుడే పార్టీ అధినాయకుడు ఆ వాతావరణాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటారు అన్నది ఆ నాయకుడికి సంబంధించిన నాయకత్వ లక్షణాలను బయటపెడుతుంది. ఇది మనం గతంలో కూడా చరిత్రలో కూడా ఎంతోమంది నాయకుల రాజకీయాల్లో చూసాం. ఉద్యమ రాజకీయాలతో పాటు అధికార పీఠంలో 10 ఏళ్ల పాటు ఉన్నటువంటి కేసీఆర్కు ఇవేమి తెలియనివి కావు. కాకపోతే రానున్న రోజుల్లో ఇలాంటి వాతావరణంలో తన పార్టీని ఎలా రక్షించుకుంటారు, అటు బీజేపీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, అధికారంలో రెండు ఉన్నాయి, అటు కేంద్రంలో బీజేపీ ఉంది, ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. ఇలాంటి రెండు అధికార పీఠాల మధ్య తన పార్టీని కాపాడుకుంటూ వచ్చే ఎన్నికల నాటికి తిరిగి తాను బలోపేతమైనటువంటి పార్టీగా పార్టీని నడుపుతారా లేదా ఈ రెండు పార్టీల మధ్య నలిగి బీఆర్ఎస్ చిక్కిపోతుందా అనేది మాత్రం మనం వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి టాపిక్.